పరవాడ మండలం ఫార్మాసిటీలో రక్షిత్ డ్రగ్స్ ప్రైవేట్ లిమిటెడ్ పరిశ్రమలో తెల్లవారుజామున ఐదున్నర గంటలకి సోమవారం production block one hydrogen sulphide వాయువులు విడుదలతో ఒరిస్సా రాష్ట్రానికి చెందిన ఇద్దరు కార్మికులు అస్వస్థతకి గురయ్యారు. వీరికి మెరుగైన వైద్యం అందించి జరిగిన ప్రమాదంపై సమగ్ర విచారణ చేయాలని Pharma City staff and workers union గౌరవ అధ్యక్షులు గనిశెట్టి సత్యనారాయణ డిమాండ్ చేశారు. భద్రతా ప్రమాణాలు పాటించడం, కార్మికుల రక్షణ, భద్రత వంటి చర్యలు ప్రతిష్టవంతంగా చేపట్టాలని గనిశెట్టి డిమాండ్ చేశారు.
జిల్లాలో ఉన్నటువంటి పరవాడ మండలంలో ఫార్మాసిటీలో పరవాడ జేఎన్పిసి జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో రక్షిత్ డ్రగ్స్ అనేటువంటి ప్రైవేట్ లిమిటెడ్లో జరిగినటువంటి ఏదైతే వాయువులు విడుదలైందో హైడ్రోజన్ సల్ఫైడ్ అనేటువంటి వాయువులు విడుదల అవడం వల్ల ఇద్దరు కార్మికులు అస్వస్థకు గురయ్యారు. ఒక ఇద్దరు కార్మికులు కూడా ఒరిస్సా రాష్ట్రానికి చెందినటువంటి కార్మికులు. వీళ్ళిద్దరినీ కూడా విశాఖపట్నంలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స చేస్తూ ఉన్నారు. నిత్యం ప్రమాదాలకు నిలయంగా మారుతూ ఉంది. అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడే విచారణ పేరుతో కాలయాపన చేస్తున్నారు తప్ప ఏదైనా ఒక నివేదిక ఆధారంగా యాజమాన్యాలని ప్రశ్నించడం కానీ దాని ఆధారంగా చర్యలు తీసుకోవడం కానీ చేయాలా? ఆ రకంగా అనేటువంటి చర్యలు కూడా కనిపించడం లేదు. ఏదైతే అస్వస్థకు గురయ్యారో వీళ్ళిద్దరికి కూడా మెరుగైనటువంటి వైద్యం అందించాలా. దేవీబాగ్ అనేటువంటి కార్మికుడు, మరో కార్మికుడు గౌడ్ అనేటువంటి కార్మికులు, వీళ్ళిద్దరు కూడా ఒకరు ఇరవై ఆరు సంవత్సరాలు, ఒకరు ముప్పై ఆరు సంవత్సరాలు ఉన్నటువంటి ఇద్దరు కార్మికులు విశాఖపట్నంలో ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. తెల్లవారి ఐదున్నర గంటలకి ఇది జరిగింది. ఏదైతే బ్లాక్ ప్రొడక్షన్ బ్లాక్ వన్ దగ్గర ఇది జరిగినటువంటిది. త్రీ హండ్రెడ్ కేకే అనేటువంటిది ఇంటర్మీడియట్ బ్యాచ్ చేస్తున్నటువంటి సందర్భంలో హైడ్రోజన్ సల్ఫైడ్ విడుదల అవ్వడం వల్ల ఆ వాయువులు పీల్చడం వల్ల ఇద్దరు కార్మికులు అస్వస్థకు గురయ్యారు. అందుకని వీళ్ళకి మెరుగైన వైద్యం అందించాలి. జరిగినటువంటి ఘటన మీద సమగ్రమైన విచారణ చేయాలనేసి Pharma City staff and workers union C I T U demand చేస్తూ ఉంది. అలాగే ప్రభుత్వ అధికార యంత్రాంగం లోతైన విచారణ చేయాలనేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొన్న జరిగినటువంటి ఠాగూర్ ల్యాబొరేటరీస్ కానీ, అంతకుముందు జరిగినటువంటి సినర్జిన్ కానీ, ఎస్ఎన్సీ ఫార్మాల్లో కానీ ఈ జరిగినటువంటి ఘటనలన్నింటి మీద హైపవర్ కమిటీలు లాంటివి వేసి విచారణ చేసినటువంటి నివేదికలు కూడా బయట పెట్టలేనటువంటి పరిస్థితి. అధికార యంత్రాంగం యొక్క వైఫల్యం, నిర్లక్ష్యంగా వ్యవహరించడం, ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీ కానీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు కానీ నిత్యం ఆడిట్ నిర్వహించి పరిశ్రమల్లో ప్రమాదాలు జరగకుండా ఆ రకమైనటువంటి ప్రతిష్టమైన చర్యలు చేపట్టాలి. ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టకపోవడం వల్ల వలస కార్మికులు అనేక మంది అభయం శుభయం తెలియలేనటువంటి కాంట్రాక్ట్ కార్మికులు తీవ్ర